ఆరోగ్యకరమైనటువంటి ఉత్పత్తులు, RCM ఉత్పత్తులు వాడడం వల్ల అనేక రకాల ఆరోగ్య ప్రయోజనాలు, ఇక్కడ నాణ్యతకు భరోసా ఉంటుంది, ఒక ఆరోగ్య భద్రత కూడా భరోసా లభిస్తూ ఉంది. మరి ఇలాంటి తరుణంలో ఇక్కడ ఆర్సీఎంలో ఏ వస్తువు కొనుగోలు చేసినా ట్యాక్స్ పెయిడ్ ఇస్తూ ఉన్నారు. ఇలాంటి సందర్భంలో RCM సంబంధించినటువంటి అనేక మంది కొత్తగా మొదలు పెట్టేటప్పుడు ఎదురయ్యేటువంటి ప్రశ్న ఏంటంటే, సార్ మేము దగ్గర వాళ్ళకి చెప్తున్నాం, వాళ్ళకి చెప్తున్నాం, తొందరగా ఇన్వాల్వ్మెంట్ అయితలేరు కదా అనేటువంటి ఒక ప్రశ్న ఉత్పన్నమవుతూ ఉంటుంది. అలాంటి వాళ్ళు ఒకసారి ఆలోచన చేయండి. ఈ రోజున మీరు గమనించండి, మీ దగ్గర ఉన్నటువంటి బంగారం ఏదైనా సందర్భంలో మీరు అమ్మాలి అనుకున్నారు అన్నప్పుడు ఆ బంగారానికి పరీక్ష చేస్తాడా చేయడా? మీరు తీసుకెళ్ళి ఇది బంగారం అనగానే కొంటాడా? కొనడు. బంగారం కంపల్సరీ పరీక్షించిన తర్వాతనే ఇది అసలా నకిలా అనేది తేల్చుకున్న తర్వాతనే మీ బంగారాన్ని కొనుగోలు చేస్తారు. అదే మీ దగ్గర ఉన్నటువంటి కర్ర బొగ్గులు తీసుకుపోయి అమ్మండి, దాన్ని పరీక్షలు చేస్తారా? ఆ కర్ర బొగ్గుకు పరీక్షలు ఉన్నాయా? బొగ్గుకు ఎలాంటి పరీక్షలు లేవు, కానీ బంగారానికి పరీక్ష ఉంది ఇక్కడ. అదేవిధంగా RCM ఉత్పత్తులు బంగారం లాంటి ఉత్పత్తులు, నాణ్యమైన ఉత్పత్తులు, ఆరోగ్యానికి మేలు చేసేటువంటి ఉత్పత్తులు. కాబట్టి వివరంగా అర్థం చేయాల్సినటువంటి బాధ్యత అమ్మేవారికే ఉంటుంది, చెప్పేవారికే ఉంటుంది. RCM వ్యాపారాన్ని సరిగ్గా అర్థం చేసుకొని సరిగ్గా చెప్పగలిగితే నో అనడానికి ఛాన్సే లేదు. సరిగ్గా చెప్పినా, సరిగ్గా అర్థం చేసే ప్రయత్నం చేసినా అతను నో అన్నారంటే వదిలిపెట్టండి, నెక్స్ట్ ఎవరికి చెప్దామని ఆలోచన చేయండి తప్ప ఎక్కడ కూడా నిరాశ పడాల్సినటువంటి అవసరం లేదు అనేటువంటి విషయాన్ని గమనించాల్సిందిగా కోరుకుంటూ thank you very much. జై RCM, జై జై RCM.